సుల్తానాబాద్ పట్టణంలోని బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో నివసించే పేదవారికి యువసంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులతో కలిసి దుప్పట్లు పంపిణీ చేసిన యువసంకల్ప ఫౌండేషన్ చైర్మన్ తుమ్మ రాజ్ కుమార్ రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్ల పక్కన బస్టాండ్ల సమీపాలలో ఎముకల కొరికే చలిలో నివసించే పేదవారికి తమ వంతు సహాయంగా దుప్పట్లను అందజేసి తమ మానవత్వాన్ని చాటుకోవాలని వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తుమ్మ రాజ్ కుమార్ గుర్తు చేశారు அடடே பன்னே அடடே அடடே இந்த பிளட்ஸ்ங்க நீ எங்க இருந்து வந்தாய் நம்ம உலகத்துல வரல டேய் எத தேடே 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 எதலவேgaloடா பா

తిరుపేత కుటుంబకు మాకు అన్నద పక్షలకు ఈ మీ ధన్యవాదాలు మీ పాదలకు అన్న మాకు ఎందుకంటే మేము అడుగు తిన సమయంలో మీరు మాకు సుల్తానాబాద్ మండలం హైదరాబాద్ పల్లె బీజేపీ బూత్ కమిటీ సభ్యుడు హరీష్ గౌడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో చలి తీవ్రత ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా విపరీతంగా ఉండడంతో ప్రతి సంవత్సరం మేమైతే కొంచెం లేట్గా అయినా చెద్దాలు ఇచ్చేవాళ్ళం కాబట్టి ఈసారి చలి తీవ్రత అంటే ఎముకలు కోరికే చలి బాగా పెడుతున్న నేపథ్యంలో వీళ్ళకి ఎట్లయినా ఇచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి ఇవాళ సంకల్పంతో ఈరోజు ఈ హరీష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా తను కొంచెం అమౌంట్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు సంకల్ప ఫౌండేషన్ వారు కూడా సహాయ సహకారాలతోటి రోజు సుస్థానాబాద్ పట్టణంలో ఈ రోడ్డు పక్కన బస్ స్టాండ్లలో కూరగాయల మార్కెట్లో ఎవరైతే రాత్రిపూట నిద్రిస్తారో నిత్యం భుక్షాటం తీసుకొని బతుకుతారో వారికి ఈరోజు చెద్దర్లు అంటే దుప్పట్లు రగ్గులు ఇవ్వడం జరిగింది వారికి మేము చేసేది ఏంటంటే ఈ చలి నుండి మన ఇండ్లలో ఉంటేనే చలిని తట్టుకోలేకపోతున్నాం వారు ఆరు బయట పండుకొని ఉండి ఎంపుల్ చల్ల పండుకుంటా ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగానే ఈ సంవత్సరం కూడా రగ్గులు మంచి నాణ్యత గల రగ్గులు ఇవ్వడం జరిగింది మేము కోరుకునేది ఒకటే ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా కూడా ఏ మీకు ఇలా రోడ్డు పక్కన పండుకొని ఉన్న అభాగ్యురోలను కనిపిస్తే దయచేసి మీ వంతు ఒక రగ్గు కొనియండి ఒక పూట అన్నం పెట్టండి ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం ఆ ఈ యువ సంకల్ప ఫౌండేషన్ ముందు కొనసాగుతూ ఉంది అన్నం పెట్టండి మీరు ఈ రోడ్ పక్కన నివసించే వారిని మన కుటుంబ సభ్యులుగా అయితే మనమైతే ఇంట్లో నుండి ఎట్ల క్షేమం ఉంటున్నామో వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి దయచేసి రోడ్డు పక్కన ఉన్న వారికి మీరు మీ చేత ఒక్క రగ్గా ఇచ్చి వారిని కాపాడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మరోసారి